కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెల రోజులు అవుతుంది. పరిపాలన ఏ విధంగా ఉందని?
పరిపాలన అయితే ప్రస్తుతానికి బాగానే ఉంది. కానీ పరిపూర్ణంగా చేయడానికి తగ్గ సమయం ఇంకా వాళ్ళకి దొరకలేదు. అది పూర్తిగా ఒక గాడిలో పడే వరకు కూడా ప్రస్తుతం శ్వేతపత్రాలు విడుదల చేసే వరకు ఉన్నది. అయితే ఈ గవర్నమెంట్ గత గవర్నమెంట్ చేసినటువంటి వాటి ఒడిదుడుకుల్లోంచి బయటపడి అసలు ఎక్కడ ఎంతెంత డ్యామేజ్ జరిగింది, ఇంకా భవిష్యత్తులో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, అలాగే ఈ ఉన్నటువంటి మొట్టమొదట ప్రమాణ స్వీకారం చేసిన రోజున ఏ విధమైనటువంటి వాగ్దానాలు చేశారో, ఏ విధంగా సంతకాలు పెట్టారో వాటిని అమలు చేయడంలోనే ప్రస్తుతం ముఖ్యమంత్రి chandrababu naidu ఆలోచన విధానం ఆ విధంగా ఉంది. భవిష్యత్తులో ఇంకా నెమ్మదిగా అన్నీ ఒకటి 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 తేలుతాయి.
సార్, ముఖ్యంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పరిపాలన ఏ విధంగా ఉందని?
ఇంకా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వేరు, chandrababu naidu తెలుగుదేశం వేరు అని మనం చూడక్కర్లేదు. ఎందుకంటే వాళ్ళది కూటమి. డిప్యూటీ సీఎం కూడా ఈ గవర్నమెంట్లో ఒక పాత్ర, ఆయనదైన శైలిలో ఆయన వెళ్తున్నాడు. అది ప్రస్తుతం ఫేవర్గానే ఉంది. భవిష్యత్తులో అది ఎటువంటి పరిణామాలకి దారితీస్తుందో అనేటువంటి చూడాలి. కానీ ప్రజలు మాత్రం మంచిగానే జరుగుతుంది అనేటువంటి ఎక్స్పెక్టేషన్స్లో ఉన్నారు. అది
సార్, తల్లికి వందనం అంటే గత ప్రభుత్వంలో అమ్మఒడి పథకం కింద ప్రతి ఇంట్లో పిల్లడికి ఒక పిల్లాడికి ఈ డబ్బులు అనేది జమ చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం తల్లికి వందనం అనే పేరుతో ఈ నిధులు జమ చేయడం జరుగుతుంది. కాకపోతే ఇంట్లో ఉన్న ఎంతమంది పిల్లలు ఉంటే అన్ని మంది పిల్లలకి ఇది వర్తిస్తుంది అంటూ కూడా గతంలో చెప్పారు. కానీ ఇప్పుడు మాత్రం ఒక పిల్లాడికే అవుతుందంటూ కూడా విమర్శలు ఎదుర్కొంటున్నారు. దీని మీద ఏమంటారు?
అంటే విమర్శించేంత పరిస్థితి కాదు. తల్లికి వందనం అనేటువంటిది ఒక రూపం మారింది, ఒక పేరు మారింది. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటారు వాళ్ళందరికీ మేము ఇస్తాము అనేటువంటిది కాస్త సాంకేతికంగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గత ప్రభుత్వం కూడా ఈ విధమైనటువంటి ఉచితంగా ఇస్తాము, ఉచితంగా చేసాము, మేము బటన్ నొక్కుతాము, ఆ విధంగానే మనకు ఓట్లు వస్తాయని చేసింది. ప్రజలు కూడా బటనే నొక్కారు, దానికి తగ్గట్టుగా సమాధానం చెప్పారు. వాటి నుంచి గుణపాఠాలు వీళ్ళు తీసుకుంటే భవిష్యత్తులో ఎలా చేయాలి, ఎంతవరకు నోరు విప్పి మాట్లాడాలన్నది గవర్నమెంట్ ఒళ్ళు దగ్గర పెట్టుకుని దృష్టిలో పెట్టుకుంటుంది. లేదు అని అంటే కొంచెం నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. అది
సార్, ముఖ్యంగా ఇండస్ట్రీలు ఏదైతే పరిశ్రమలు కానీ అభివృద్ధి కానీ గతంలో జరగలేదు అంటూ కూడా పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. ఇప్పుడు నారా లోకేష్ గారు IT మినిస్టర్గా బాధ్యతలు చేపట్టారు. ఆయన ఈ నెల రోజుల పాటు కూడా అనేక కంపెనీల దగ్గరికి కానీ వెళ్ళడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా మనకి బీపీసీఎల్ ఎటువంటి కంపెనీస్ కూడా వస్తున్నాయి అంటూ కూడా మనకి వార్తలు వచ్చాయి. దీని మీద ఏమంటారు?
కొత్త కంపెనీలు ఎలాగా వస్తాయి, దానికి తగ్గట్టుగా ముఖ్యమంత్రి గారు ప్రణాళికలు రూపొందించారు. ముఖ్యంగా మనకి ఇక్కడ ఫ్యాకర్ ఒకటి, అలాగే షుగర్ ఫ్యాక్టరీలు ఒకటి అలా మూతబడి ఉన్నాయి. అలాగే చిట్టివలస జూట్ మిల్లు ఉన్నది, అలాగే ఎక్కడెక్కడో చిన్న చిన్న ఇండస్ట్రీస్ ఉన్నాయి, అలాగే ఆటోనగర్ ఉంది. మూతబడ్డటువంటి కంపెనీలను ముందు తెరిపించి స్థానికంగా ఉన్నటువంటి ఉపాధి అవకాశాలు మెరుగుపరిచినట్లయితే సగం ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఇకపోతే ప్రభుత్వం యొక్క ఇన్ఫ్లుయెన్స్ వల్ల, ప్రభుత్వం యొక్క ప్రణాళిక వల్ల, ప్రభుత్వం ఒక రూపకల్పన చేసి అవకాశాలు వాళ్ళకి కొన్ని ఇవ్వాల్సినటువంటి సబ్సిడీలు అవి వస్తే పెద్ద పెద్ద కంపెనీలు ఎలాగా వస్తాయి, వచ్చిన తర్వాత దానికి ఉపాధి అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రికి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఆయన రాత్రి పగలు ఉపాధి అవకాశాలు ఎలా మెరుగుపరచాలన్న దాని మీద దృష్టి పెడుతున్నారు. ఆ విధమైనటువంటి దృష్టి అలా కొనసాగించినట్లయితే ఖచ్చితంగా నిరుద్యోగులందరికీ కూడా ఉపాధి అవకాశాలు మెరుగ్గా ఉంటాయన్నది ప్రస్తుతం మాకున్నటువంటి అభిప్రాయం.